Hi viewers, Y C P or Y S R C P యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, ఇది మునిగిపోయే నావా, మునుగుతున్న నావా, లేదా ఆల్రెడీ మునిగిపోయిందా? ఎందుకు మాట అంటున్నాను? అసలు వైసీపీ నుంచి ఎవరు ఏ క్షణాన్ని రిజైన్ చేసి బయటకు వస్తారో అర్థం కావట్లే. గతంలో ఇదే వైసీపీ వాళ్ళు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఒకటోసారి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రెండోసారి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మూడోసారి, ఇదే పాట ప్రతి చోట వినిపించాలి మన నోట అన్నట్టు ఈ వైసీపీల అంతర్గతంగా మనం మాట్లాడుకున్నారేమో కానీ ప్రతి ఒక్కరు అదే మాట. చివరికి ఏమైంది? ఈరోజు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై అన్న మాట ఎక్కడ వినిపించటం లేదు. అసలు ఎవరు ఉన్నారు, ఎవరు పోతున్నారు ఈ పార్టీ నుంచి అనే విషయం కూడా అర్థం కావట్లేదు. తాజాగా నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీకి, తన సభ్యత్వానికి, పదవికి అన్నిటికీ రాజీనామా చేసి బయటకు వచ్చేశాడు. కారణం ఏంటి? ఆయన రెడ్డి కాదు కదా, దాంతో స్థానచలనం. ఆయన ఏమంటాడు, నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి, లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి అందులో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏవైతే ఉంటాయో అక్కడ నాకు పట్టుంది, అండ్ మోర్ అక్కడ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎమ్మెల్యేలు కూడా నాకే సపోర్ట్ అంటున్నారు. ఇదే విషయం అధిష్టానానికి చెప్పున్నాం, అయినా సరే వాళ్ళు వచ్చేసి బీసీ అభ్యర్థిని పెడదామని అంటున్నారు. ఎందుకు ఈ రకం ప్రయోగాలు ఏంటో అర్థం కావట్లేదు. సో ఇటువంటి అనిశ్చిత నెలకొన్న పరిస్థితులు నేను ఉండలేనని చెప్పేసి బయటకు వచ్చాడు. లావు శ్రీకృష్ణదేవరాయలు బయటకు వచ్చాడు అంటే ఇంటర్నల్గా వచ్చేసి ఎంతగా అతనిని ఇబ్బంది పెట్టారో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇతను మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి టీంలో ఒకడన్నట్టుగా ఉంటూ ఉన్నాడు. యువకుడు, లోక్సభలో కూడా నెంబర్ ఆఫ్ అంశాలని డిస్కస్ చేసిన వ్యక్తి, అండ్ ఎక్కడ కూడా అసంబద్ధ ఏమంటారు, అసలు అవసరం లేనటువంటి వాడిని మాట్లాడుతూ ఉంటారు చూసారా, లైక్ ఆ వేలో అసందర్భం కానీ లేదంటే ఏది పడితే అది మాట్లాడ అలా చేయలే. ఈవెన్ వాళ్ళకి సంబంధించి మిథున్ రెడ్డి కానీ మరికొంతమంది ఉన్నా కానీ వాళ్ళు రకరకాల మాట్లాడున్నారు. బట్ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నప్పుడు ఒక క్రెడిబిలిటీ అనేది మెయింటైన్ చేసుకున్నాడు. అఫ్ కోర్స్ అతనికి చిలకలూరిపేట ఎమ్మెల్యే అండ్ ఎగ్జిస్టింగ్ మంత్రి ఎవరైతున్నారో రజనీ గారికి వాళ్ళ టీంకి పడతలేదని రకరకాల వార్తలు వచ్చినాయి ఆ మూమెంట్లో. కానీ నేను సెట్ అయిపోయి అనుకున్నారు. అకస్మాత్తుగా మరల ఇప్పుడు ఆయనేమో అనిశ్చిత నెలకొంది, ఇంక ఇటువంటి ఉండలేని బయటకు వచ్చిన్నాడు. ఇప్పుడు ఈ విషయం పక్కన పెడదాం. ఆల్రెడీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఇంకెవరు మీరు ఒకసారి చూడండి. నెల్లూరులో ఆనం రామనారాయణ రెడ్డి, తర్వాత ఆయన మేకపాటి, ఆయన పేరు సరిగా గుర్తు రావట్లా, ఉదయగిరో సమ్మె ఎక్కడో ఆయన, సో ఆయన బయటకు వచ్చాడా? నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన బయటకు వచ్చాడా? ఎందుకు బయటకు వస్తున్నారు ఏంటి అంటే మేము పార్టీలో ఉంటే ఇదిగో పలానా వాళ్ళు తిట్టాలంటారు, అభివృద్ధి కోసం నిధులు అడిగితే లేవంటారు, అదేమంటే వెయిట్ చేయండి అంటారు. ఎన్నాళ్ళు ఇలా? ఆయన ఆనం రామనాయుడు చెప్పున్నాడు ఏమని, తట్ట మట్టి రోడ్డు మీద వేసి గుంతలోనే పోడ్చలేదు, రేపు రోజులు ఏం ఓట్లు అడగలే బాబు ఏంటంటే ఆయన స్థానంలో తీసుకెళ్ళి వేరే అతను ఇన్ఛార్జిగా పెట్టారు. ఇక పొమ్మలేక పొగబెడుతున్నారులే స్వామి అని చెప్పేసి ఆయన కూడా ఇక బయటకు వచ్చేసాడు. మొన్నటిగా మొన్న ఈ తాడికొండ నియోజకవర్గం కదా, ఉండవల్లి శ్రీదేవి, ఆమె ఆమె ఉన్నన్ని రోజులు అసలు జగన్ దేవుడు, గుండె లబ్డబ్ కాదు జగన్ జగన్ అని కొట్టుకుంటే పాపం తెగ భజన చేసింది పాపం ఆమె అయితే. చివరికి ఆమెను కూడా ఎందుకు బయటకు పంపారు ఏంటంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు అంతా ఎవరు అమరావతి రాజధానికి సపోర్ట్గా ఉన్నవాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నారు. అప్పుడు వ్యతిరేకత అనేది ఆబ్వియస్లీ వచ్చిద్దా లేదా? ప్రజల నుంచి వచ్చిద్ది. ఆ ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద కాదు, ఈ ఎమ్మెల్యే యొక్క పనితనం మీద. కాబట్టి వద్దని ఆమె పక్కన పెడుతున్నాను తెలిసినప్పుడు, ఎన్నోసార్లు అడిగినప్పుడు వద్దు వద్దు అని చెప్తుందో ఇక ఆమె వద్దు బాబు అని చెప్పేసి ఆమె బయటకు వచ్చేసింది. అఫ్కోర్స్ రాలేదు, వీళ్ళే పంపారు. సో ఇలా మరికొన్ని సందర్భాలు మీరు చూడండి. మొన్నటి మొన్న జొన్నలగడ్డ పద్మావతి, పూతలపట్టు పూతలపట్టు ఎంఎస్ బాబు, ఈమె జొన్నలగడ్డ పద్మావతి సింగనామలు అనుకుంటా. ఆమె ఏం చెప్పింది మొదట చాలా సెల్ఫ్ రెస్పెక్ట్తో, ఏంటండి మా నియోజకవర్గం సంబంధించి నీటికి సంబంధించి మేము పడిన ఇబ్బంది ఎవరెవరిని అడగాలి ఏంటని చెప్పేసి మేము అడిగాను. బట్ సరే ఆమె ఆల్రెడీ లేదు నా మీద కావాలని బురదలుతున్నారు ఎల్లో మీడియా వాళ్ళు, ఇప్పటికే జగనే మా దేవుడు, జగనే మా నాయకుడు అంటున్నారు కాబట్టి ఆమె గురించి ఇన్డెప్త్ వెళ్ళను, కానీ ఆమెకు సైతం టికెట్ కాదని అన్నారు. ఆ పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆయనకు సైతం అలాగే అన్నప్పుడు ఆయన కూడా కొంచెం ఉదయం స్టార్టింగ్లో గట్టిగా మాట్లాడారు. బట్ ఆ తర్వాత ఆయన కూడా సైలెంట్ అయిపోయాడు. కాబట్టి వాళ్ళ గురించి మళ్ళీ పర్టికులర్ డిస్కస్ చేయండి. నేను మెయిన్ ఇక్కడ డిస్కస్ చేయదలుచుకున్నది ఏంటంటే, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులు ఇప్పుడు కొత్తగా ఎవరు టికెట్లు కేటాయిస్తూ ఇన్ఛార్జీలు అంటూ ఉన్నారు కదా, అసలు వాళ్ళు ఎవరు? వాళ్ళు అసలు ప్రజల మధ్య ఏనాడన్నా తిరిగినారా? ఉన్నారంటే ఉన్నారు, తిరిగారు, బట్ ఎంతమంది? అండ్ స్థానికంగా ఒక ఎస్సీ క్యాండిడేట్ బలపడుతున్నాడంటే అతను ఎందుకు మీరు మారుస్తున్నారు మరలా రెండోసారి అక్కడ పోటీ చేయకుండా వేరే చోటకి? ఇది జనాలు గమనించరా? అండ్ గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు వేరే సైడ్ వెళ్ళిపోయినారు. ఎందుకు? వారికి అందాల్సింది అందలేదు, దక్కాల్సింది దక్కలేదు, లేదన్నప్పుడు గౌరవం లేదు, లైక్ కాలేదు. అండ్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నప్పుడు ఆ కోడికత్తి సీనుకు సంబంధించి ఆ పిల్లోడు దళితుడు, వాళ్ళ అమ్మ పాపం పెద్ద ఆవిడ, ఆమె నిరాహార దీక్ష చేసింది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి వచ్చి కోర్టులో సాక్ష్యం చెబితే చాలు, మా పిల్లోడు పొడిచాడంటే పొడిచాడని చెప్పండి, పొడలేదని పొడలేదని చెప్పండి, అంతేగాని సైలెంట్గా ఉండదు, మా పిల్లోడు జైలులో మగ్గిపోతుందని చెప్పేసి ఆమె ఆమె బాధలు చూశారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఒక అతన్ని చంపి డోర్ డెలివరీ చేశాడని చెప్పేసి మొత్తం వైరల్ అయింది, వార్త కూడా వచ్చింది కదా. ఇప్పుడు అతను స్టిల్ వైసీపీలోనే ఉన్నాడు, జగన్ క్లోజ్గానే మూవ్ అవుతూ ఉన్నాడు. మొన్నటి మొన్న పోలీసులు వెళ్ళి ఏకంగా ఆయనకి న్యూ న్యూ ఇయర్ విషెస్ కూడా చెప్పొచ్చినారు. సో ఇవన్నీ గమనిస్తున్నారు జనాలు. ముఖ్యంగా ఎస్సీలు అయితే నేను అనుకోవటం అయితే ఏ మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నా ఎస్సీలని ఈ వైసీపీ పైన ఎవరైతే ఉన్నారో కొంచెం గట్టిగా ఉన్నటువంటి అగ్రకులం వల్ల రిమైనింగ్ వాళ్ళు వాళ్ళు నిజంగా వేధింపులకు గురి చేశారా లేదా, లేదు బాగానే చూసుకున్నారా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకున్నట్టుగా వాళ్ళకి కొన్ని కనిపిస్తాయి. ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎటెళ్ళే, టీడీపీ హయాంలో ఉన్నటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని ఏ రకంగా వీళ్ళు పేర్లు మార్చారు, టీడీపీ హయాంలో దళితుల కోసం కేటాయించుకునే పథకాలు వచ్చేసి ఏ రకంగా పక్కన పెట్టారు, ఇవన్నీ చెక్ చేసుకుంటే వాళ్ళకి కొన్ని కనిపిస్తాయి. తర్వాత మొన్నటిగా మొన్న దళిత యువకుడికి ప్రసాద్ అనుకుంటే శిరోముండనం చేసి పాపం ఏ రకంగా వేధించారు, అండ్ దళిత డ్రైవర్ని పాపం ఏ రకంగా చంపున్నారు, అండ్ మరికొన్ని చోట్ల దళిత ఎమ్మెల్యేలు ఏ రకంగా బయటకు చాలా బాధలు చెప్పుకుంటున్నారు. ఇవి చూసుకుంటే నాకు తెలిసి వాళ్ళు ఎవరు ఓట్లేదు. ఈరోజు ఆమె షర్మిల అంటుంది కదా, జగన్ ఒక క్రైస్తవుడు, మణిపూర్లో క్రైస్తవుల మీద దారుణ దారుణంగా దాడులు జరిగితే చర్చిలు కోలదోస్తే కనీసం ఒక్క మాట ఈయన మాట్లాడలేదు, ఈయనే క్రైస్తవుడు, క్రైస్తవులకు ద్రోహం చేస్తున్నాడు అన్నారు. సో ఇప్పుడు క్రైస్తవులు ఆలోచిస్తారు. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించి నా ఎస్సీ నా ఎస్సీ అని చెప్పేసి అంటే కనీసం వాళ్ళు అనరు అని చెప్పేసి అంటారు. అనటం కావాలా, పని చేయటం కావాలా, మాటలతో మభ్య పెడతాం కావాలా, దాన్ని పని చేయడం ద్వారా గొప్ప అనిపించుకోవటం కావాలా? ఆ విధంగా క్రాస్ చెక్ చేసుకుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు చివరికి రేపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పేరుకే క్యాండిడేట్లు ఉంటారు తప్ప కనీసం ప్రచారం కూడా చేయరేమో కొంతమంది అయితే. కొంతమంది వచ్చేసి నామినేషన్ విత్డ్రా చేసుకుంటారేమో అని చెప్పేసి నాకు అనుమానం అయితే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ దీన్ని ముందుగానే గమనించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఫ్యామిలీలో ఇద్దరికి ముగ్గురికి నలుగురికి కూడా టికెట్లు ఇచ్చిన సందర్భాలని ఇప్పుడు రేపు రాబోయే ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ ముందుగానే ఈ నియోజకవర్గాలకు మీరు ఇన్ఛార్జ్ అని చెప్పినటువంటి సందర్భంలో నిజంగానే బలమైనటువంటి పార్టీ అయితే, దూసుకుపోయే పార్టీ అయితే ఒకరికే టికెట్ ఇంటికి అన్నట్టు చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అక్కడ క్యాండిడేట్లు ఎవరు లేరు, ఇంకేం చేద్దాం మీరే కంటెస్ట్ చేయండి అని చెప్పేసి ఒకరికి ఎంపీ టికెట్, ఒకటి ఎమ్మెల్యే టికెట్, తమ్ముడికి, మరదలకి, బావకి, భార్యకి, లైక్ ఈ వేళ అయిపోతా ఉంది. సో ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ రేపు ఫిబ్రవరి సెకండ్ వీక్ ఆ థర్డ్ వీక్లో ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇక షెడ్యూల్ కూడా వచ్చేసింది. ఇంకేంటి, ఆల్రెడీ వైసీపీలో ఎప్పుడు ఎవరు బయటకు వస్తున్నారో తెలియటం లేదు వాళ్ళకి. చూసే జనాలు వచ్చేసి అసలు ఆ పార్టీ ఉండిద్దా రేపు రోజు ఎన్నికలు వచ్చినట్టుగా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇక నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఇంకా చేరికలు ఎక్కువ అవుతాయి చూడండి అని చెప్పేసి జనసేన వాళ్ళు టీడీపీలు అంటా ఉన్నారు. ఇదంతా ఎందుకు ఏంటంటే జగన్ యొక్క స్వయం కృతాపరాధమే. వడ్డించిన విస్తరణలో పంచపక్ష పరమాణాలు పెట్టి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు అధికారం కట్టబెడితే ఈయన ఆడిందాట పాడిందా పాట నచ్చింది నేను చేసుకుంటా పోతా, ప్రజలు నాకు అధికారం కట్టబెట్టారని చెప్పేసి శాసనమండలి క్లోజ్ చేస్తానంటాడు. ఆ తర్వాత వచ్చేసి మూడు రాజధానులు అంటాడు. ఆ తర్వాత మద్యపాన నిషేధం లేదు మేము చెప్పలేదు అంటారు. పొలం రివర్స్ టెండరింగ్ అంటారు. బాబోయ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయిలే. కానీ సో ఫైనల్లీ నేను చెప్పేదాని ప్రకారం మీరేమంటారు? రేపు ఎన్నికల వరకన్నా అసలు ఈ పార్టీ ఉండిద్దా? అండ్ ఈ పార్టీ నేను స్టార్టింగ్ చెప్పినట్టుగానే ఆల్రెడీ మునిగిందా, మునుగుతూ ఉందా, మునిగిపోయిందా, లేదంటే మునిగిద్దా? ఎందుకంటే ఈ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు కావచ్చు, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి కావచ్చు, క్యాండిడేట్లు అసలు ఉన్నారా వాళ్ళకి? ఒకవేళ ఉంటే నించుంటారా, లేదు ఒక నామినేషన్ వేసి విత్డ్రా చేసుకుంటారంటారా? కింద కామెంట్లో తెలియచేయండి.